అవినీతికి బీజం జ్యుడిషియరీ వ్యవస్థ. Yes, I believe strongly and every intellectual will believe strongly. విజ్ఞులైన వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఎపిసోడ్ని తప్పకుండా చూడాలి. ఎందుకంటే భారతదేశంలో ఆకలికి, సమాజంలో అసమానతలకి, ఈ దోపిడీ దొంగలకి, అక్రమార్కులకి ఇవన్నీ నిరోధించడానికే కదా ఒక జ్యుడిషియరీ వ్యవస్థ పెట్టుకున్నది. మరి ఎక్కడన్నా తగ్గుతున్నాయా? అరకొర లక్షలో ఒకటో రెండో మోడల్ కేసులు చూపెట్టి దాని ప్రకారంగా అన్నీ మాఫీ అయిపోతున్నాయని అన్నారు. కొన్ని కోట్ల కేసులు భారతదేశంలో ఎందుకు పెండింగ్లో ఉంటున్నాయి? ఈ అసమానతలన్నిటికీ కూడా జ్యుడిషియరీ వ్యవస్థే మూల కారణం. ఎలా వివరిస్తాను చూడండి. భారతదేశంలో ఉన్నటువంటి జ్యుడిషియరీ వ్యవస్థలో కోర్టులు ప్రధాన పాత్ర వహిస్తాయి. అది సుప్రీంకోర్టు కానివ్వండి, హైకోర్టు కానివ్వండి, స్పెషల్ జ్యుడిషియరీ కోర్టులు కానివ్వండి, ట్రిబ్యునల్స్ కానివ్వండి, జిల్లా కోర్టులు కానివ్వండి, మున్సిపల్ మెజిస్ట్రేట్ కోర్టులు కానివ్వండి, ఫస్ట్ క్లాస్ కానీ సెకండ్ క్లాస్ జ్యుడిషియరీ కానివ్వండి, క్వాషీ జ్యుడిషియరీ వ్యవస్థ కానివ్వండి, లేదా కొన్ని కొన్ని ప్రత్యేక సందర్భాల్లో అవినీతి జరిగినప్పుడు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో, ఇవి సంపూర్ణంగా అవినీతితోటి కూరుకుపోవటం వల్ల భారతీయులు ఆర్థికంగా సాంఘికంగా ఎదగలేకపోతున్నారు. ఎస్, ఇది కరెక్ట్. ఉదాహరణ చెప్తా నేను. ఒక తహసీల్దారు ఒక ఆర్ఓఆర్ మీదనో మ్యూటేషన్ మీదనో న్యాయమైనటువంటి వ్యక్తికి, కక్షిదారుడికి అను పిటిషనర్కి, రెస్పాండెంట్కి ఒక జడ్జిమెంట్ ఇచ్చాడు. ఒక తహసీల్దారుకి కూడా ఆయనకి అనుసంధానమైనటువంటి ఒక గవర్నమెంట్ ప్లీడర్ ఉంటాడు. ఒక ఆర్డీఓకి కానీ, ఒక తహసీల్దార్కి కానీ, ఒక డిఆర్ఓకి కానీ, ఒక కలెక్టర్ కానీ ఆ కన్సర్న్ గవర్నమెంట్ ప్లీడర్లని జ్యుడిషియరీ వ్యవస్థ నియమిస్తుంది. అదే రకంగా జ్యుడిషియరీలో కానీ క్వాషీ జ్యుడిషియరీలో కానీ పనిచేసేటటువంటి న్యాయ నిర్ణేతలైనటువంటి యొక్క అధికారులకి కట్టబెడితే ఈ న్యాయ వ్యవస్థని, అట్లా అని వాళ్ళ యొక్క అధికారాలు తీసేయమని చెప్పట్లేదు. ఎలా జరుగుతుంది? ఒక ఆర్ఓఆర్ మ్యూటేషన్ మీద ఒక వ్యక్తి తహసీల్దార్కి అప్లై చేసుకుంటే, లేదా తన యొక్క తల్లిదండ్రుల ఆస్తుల్ని భాగపంపిణీ చేసుకున్నట్లయితే మ్యూటేషన్స్ కావాలని అని అనుకున్నప్పుడు కక్షిదారుడితోటి కానీ తనకి ప్రలోభాలకి గురి చేసేటటువంటి ఇతర గ్రూపులతో కానీ కమిట్ అయ్యి, కొల్యూడెడ్ అయ్యి అవినీతికి పాల్పడి న్యాయమైనటువంటి జడ్జిమెంటు ఇవ్వాల్సినటువంటి పార్టీలకి ఇవ్వకుండా చేస్తున్నారు. మీరు చెప్పండి, ఇప్పుడు ఇది మోసమా కాదా? ఈ అధికారి అదే స్థానంలో ఉండాలనా? ఇంకొక విచిత్రం, తహసీల్దారు ఇచ్చినటువంటి ఆర్డరు రెస్పాండెంట్స్కి అంటే ప్రతివాదికి అనుకూలంగా ఇచ్చినట్లయితే ఇది ఎక్కడికి పోతుందండి? ఆర్డీఓ దగ్గరికి పోతుంది. ఈ ఆర్డీఓ ఏం చేస్తాడు? అక్కడ ప్రతివాది అయినటువంటిది, అక్కడ వాది అయినటువంటి వాడు మరలా ఏం చేస్తాడు? అప్పీల్కి పోతాడు ఆర్డీఓ దగ్గరికి. ఈ ఆర్డీఓ ఏం చేస్తాడు? ఏ అనే పార్టీ బి అనే పార్టీ వాద ప్రతివాదాలు అనుకుంటే బి అనే పార్టీ తహసీల్దార్ని మేనేజ్ చేసి తనకి అనుకూలంగా జడ్జిమెంట్ తీసుకొచ్చుకున్నది. ఇక్కడ ఏ అనే పార్టీ ఏం చేస్తున్నది? ఆర్డీఓని కమ్మేసి ఆయనకు అనుకూలంగా జడ్జిమెంట్ తీసుకొచ్చుకున్నది. ఇది ఒక ప్రహసనం. ఇక్కడి నుంచి మళ్ళా ఎక్కడికి పోయిందండి ఇది? మళ్ళా తహసీల్దార్ కోర్టులో గెలిచినటువంటి వ్యక్తి ఆర్డీఓ కోర్టులో ఓడిపోవటం వల్ల ఆర్డీఓ కోర్టులో ఓడిపోయినటువంటి వ్యక్తి కలెక్టర్ అప్పీల్కి పోతున్నాడు. కలెక్టర్ దగ్గర ఏం జరుగుతున్నది? ఆయన కూడా ఏదో ఒక పద్ధతిలో ఏ అనే పార్టీకి కానీ పిటిషనర్కి కానీ బి అనే పార్టీ అయిన రెస్పాండెంట్కి కానీ ఎవరికో ఒకళ్ళకి అనుకూలంగా జడ్జిమెంట్ ఇవ్వాలి. అతను కూడా అట్లాగే చేశాడు. ఇది ఎక్కడికి పోయింది? హైకోర్టుకు పోయింది. తర్వాత ల్యాండ్ కమిషనర్ దగ్గరికి పోవాలి. ఇప్పుడు పోవటం లేదు, ల్యాండ్ కమిషనర్కి ఇప్పుడు ఒక విలువే లేదనుకోండి, హైకోర్టుకు పోతున్నారు. ఈ హైకోర్టులో ఏం జరుగుతుంది? అక్కడ వాద ప్రతివాదనల యొక్క ఈ యొక్క పార్టీస్ అటెండ్ కావడానికి వీల్లేదు. ఆయన తరపు A party lawyers, B party lawyers evidences తోటి సమర్పిస్తారు. హైకోర్టులో కూడా అది ఒకవైపు జడ్జిమెంట్ ఇవ్వబడుతుంది. మాకు ఇది అంగీకారంగా లేదు అని ఏ పార్టీ కానీ బి పార్టీ కానీ మళ్ళీ ఫుల్ బెంచ్కి ఇస్తున్నారు, రివిజన్కి ఇస్తున్నారు. మరి ఇక్కడ తప్పేవరిది? ఎన్ని వేల పేపర్లు ఖర్చు అవుతున్నాయి, ఎన్ని వందల వేల గంటలు వాళ్ళ యొక్క విధులలో ఈ యొక్క కేసు మీద పనిచేస్తున్నారు. రైట్ ఫ్రమ్ ఇన్వర్డ్ దగ్గర నుంచి, అవుట్వర్డ్ దగ్గర నుంచి, సెక్షన్ క్లర్క్ దగ్గర నుంచి, బెంచ్ క్లర్క్ దగ్గర నుంచి, తర్వాత జడ్జి దగ్గర నుంచి, ఆ సీసీ దగ్గర నుంచి. అంటే ఒక కేసు ఒక గంట సేపు వాద వివాదాలు జరిగినట్లయితే ఒక తహసీల్దార్ కార్యాలయంలో ఆ యొక్క అడ్వకేట్స్ కానీ ఆ యొక్క సమయం మొత్తం వృధా. ఎస్, ఇది మీ అందరికీ తెలిసిందే. అసలు విషయం చెప్తున్నా నేను ఇక్కడ. అసలు విషయం ఏంటంటే తహసీల్దార్కి క్వాషి జ్యుడిషియరీ పవర్స్ ఉన్నాయి. అంటే కోర్టు లాగా సమన్ చేయొచ్చు, అంటే కోర్టు నిర్వహించే పనులన్నింటినీ కూడా ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ పవర్స్ ఉన్నాయి. కలెక్టర్కి ఉన్నాయి, ఆర్డీఓకి ఉన్నాయి, డిఆర్ఓకి ఉన్నాయి, వీళ్ళందరికీ ఉన్నాయి. ఇతను ప్రాథమిక స్థాయిలో ఒక తప్పుడు జడ్జిమెంట్ ఇవ్వటం వల్ల ఇది జరిగింది. మరి వనరులు లేవా? అధికార వాహనం ఉంది, cell phone free, quarter free, allowances free, travelling allowances free, తర్వాత హైకోర్టుకు పోతే హైకోర్టు అలవెన్సెస్ ఫ్రీ, ఇవన్నీ మళ్ళా అధికారులు ఫ్రీ. ఇవన్నీ కూడా ప్రజా డబ్బుతోటి మీరు అనుభవిస్తున్నారు.
మీరు అనుభవించినటువంటి ప్రజా డబ్బుతోటి మీరు చేయాల్సినటువంటి పనేంటి? న్యాయం చేయాలి. ఈ న్యాయం చేసే సందర్భంలో నీకు ఒక సందేహం కానీ డోలాయమాన పరిస్థితిలో ఉన్నప్పుడు ఏమి చర్య తీసుకోవాలో నీకు తెలవనప్పుడు జ్యుడిషియరీ నుంచి ఒక గవర్నమెంట్ ప్లీడర్ని నీకు ఆల్రెడీ అపాయింట్మెంట్ చేస్తున్నాడు. కేసులా ఒకటే ఉంటుంది. అంటే ఒక కేసులా తయారైంది అని అంటే సుప్రీంకోర్టు లాంటి అత్యున్నత న్యాయస్థానం ఏదైతే ధృవపరిచిందో దాని ప్రకారంగా చేయాల్సి ఉంటుంది, లేదా హైకోర్టు ధృవపరిచిన దాని ప్రకారమే చేయాల్సి ఉంటుంది. ఈ వేరియేషన్ ఎందుకు వస్తుంది అంటే ఇక్కడ అవినీతి రాజ్యమేలుతుంది. ప్రతి జ్యుడిషియరీ ఆఫీసర్ కూడా అంటే కొన్ని డిపార్ట్మెంట్లు, కమిషనరేట్ డిపార్ట్మెంట్ కానీ, కొన్ని డిపార్ట్మెంట్ కింద రెవెన్యూ కానీ, ఎక్సైజ్ కానీ, పోలీస్ కానీ, వీళ్ళకు కూడా క్రిమినల్ టెస్ట్ ఉంటుంది, సిఆర్పిసి ఉంటుంది, సిపిసి ఉంటుంది, ఎవిడెన్స్ యాక్ట్ కూడా వీళ్ళు థరోగా రాసినప్పుడు మాత్రమే, ఉత్తీర్ణులు అయినప్పుడు మాత్రమే ఆ డిపార్ట్మెంట్ టెస్ట్లలో వీళ్ళకి ప్రమోషన్ వస్తుంది. మరి అంటే నీకు అర్హత ఏంటి? నువ్వు జడ్జిమెంట్ పాస్ చేయడానికి కావాల్సినటువంటి అర్హత ఏంటి? ప్రాథమికంగా నువ్వు తహసీల్దార్ అయి ఉండాలి డిపార్ట్మెంట్ టెస్టుల ద్వారా, తర్వాత డిపార్ట్మెంట్ టెస్టుల ద్వారా సిపిసి, సిఆర్పిసి, ఎవిడెన్స్ మిగతా అన్నీ కూడా పాస్ అయి ఉండాలి. ఇది అర్హత. మరి నువ్వు చదివిన చదువు ఎటుపోయింది? నువ్వు ఇచ్చినటువంటి జడ్జిమెంటులో ఒక పార్టీకి నష్టం చేసి ఇంకొక పార్టీకి, అంటే ఇక్కడ ఒక పార్టీయా రెండో పార్టీ అని అంటలేదు నేను, చట్టానికి వ్యతిరేకంగా కేసులాకి వ్యతిరేకంగా నువ్వు జడ్జిమెంటు పాస్ చేసిన దానికి కారణం వజా ఏంటి? అవినీతి రాజ్యం ఏలుతున్నదా లేదా? అది నా పాయింట్. ఇక్కడ చేయాల్సినటువంటి పని కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కింది స్థాయిలోనే ఈ యొక్క పనికిరాని కేసులు, అంటే కేవలం ముఖ్యంగా హైదరాబాద్ లాంటి పట్టణాలలో భూమి విలువలు పెరగటం వల్ల, కమర్షియల్ వాల్యూస్ పెరగటం వల్ల ఏదో ఒక పద్ధతిలో ఒక అమాయకుణ్ణి హింసించి వాడిని భయపెట్టి, అరే నీ మొహం నువ్వేం పోలేస్తావురా హైకోర్టు, మేం పోతాం సుప్రీంకోర్టు అంటే, ఎందుకంటే గజం 7 లక్షల రూపాయలు అమ్ముతుంది. ఊర్లలో కూడా ఎకరం 10 లక్షలు 20 లక్షలు యావరేజ్గా ఉన్నాయి. అంటే చిన్న దొంగ గ్రామాలలో ఉంటారు, మధ్యస్థుల దొంగలేమో మండలాల్లోనూ జిల్లా క్వార్టర్లో ఉంటారు, గజ దొంగలేమో ఈ యొక్క స్టేట్ క్యాపిటల్స్లలో, ఇది మెట్రో సిటీస్లలో ఉంటున్నారు. దళారీలు పాపం వీడు చేతకాక ఏం చేస్తుండు, దళారీ వ్యవస్థ దగ్గరికి పోతుండు. ఓకే నేను చేస్తానే 25% 50% ఓకే. అంటే మీరు ఎవరికి అవకాశం ఇస్తున్నారు? ఈ జ్యుడిషియరీ వ్యవస్థలో, క్వాషీ జ్యుడిషియరీ వ్యవస్థలో మీరు ఎవరికి అవకాశం ఇస్తున్నారు? అన్ని ఉన్నతమైనటువంటి చదువులు చదువుకొని డిపార్ట్మెంట్ టెస్టులు పాస్ అయ్యి ఒక కేసులా ప్రకారం న్యాయం చేయాల్సినటువంటి రైతుకు కానీ లేదా కక్షిదారుకు కానీ మీరు న్యాయం చేయకుండా ఒకవైపు మొగ్గు చూపి, ఒకవేళ మీకు ఏదైనా డైలమాటిక్ కండిషన్లో ఉండి మీరు నిర్ణయం తీసుకోలేనట్లయితే గవర్నమెంట్ ప్లీడర్ యొక్క సహకారం తీసుకొని, అంతకంటే కూడా నేను చేయలేని పరిస్థితుల్లో ఉంటే రెఫర్ టు the ఏదో ఒకటి తటస్థమైనటువంటి జడ్జిమెంట్ ఇచ్చి, అంటే తటస్థమైనటువంటి జడ్జిమెంటు అనే పదం కూడా కాంట్రవర్సీ. ఒక జడ్జిమెంట్ ఇచ్చినప్పుడు అసలు విడదీయరాని, పరిష్కరించలేని సమస్య ఉన్నప్పుడు మీరు అట్లాంటి పని చేయవచ్చు. అంటే అవినీతి కాదు సుమా. కనుక ఈ యొక్క మొత్తం ఎపిసోడ్లో ప్రధాన ముద్దాయిలు, నేరగాళ్ళు జ్యుడిషియరీ వ్యవస్థ. ఈ విషయంలో నా మీద ఎంతకి పోయినా కూడా నాకు సంతోషమే డిపార్ట్మెంట్ వాళ్ళు. అంటే ఒక కలెక్టర్ అయినా జాయింట్ కలెక్టర్ అయినా ఇదే రకంగా దళారీ వ్యవస్థలో చిన్న బ్రోకరు, మధ్య బ్రోకరు, పెద్ద బ్రోకరు, గజ బ్రోకరు ఉన్నట్లే తహసీల్దారు, RDO, DRO, joint collector, collector ఇవి కూడా ఇక్కడ కూడా స్థాయిలు ఉన్నాయి. వీళ్ళకి కోట్ల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వస్తున్నాయండి? ఒక్కొక్క ఐఏఎస్ని తీసుకుంటే 96% ఐఏఎస్లు అవినీతి పరులు, అధికారులు అవినీతి పరులు. ఎందుకు అవుతున్నారు ఇట్లా? ఎవరి సొమ్ము ఇది? ఇంతకుముందు మన దగ్గర ఒక ఆయన ఒక చీఫ్ సెక్రటరీగా చేశాడు. సార్ ఒక 50 ఎకరాల డిస్ప్యూట్ ఉన్నదంటే నాకు 50% నీకు 50% ఫటాఫట్ నిలువుగా కోసాం, నీ పోగు నువ్వేసుకో, నా పోగు నేను వేసుకుంటా. అంటే ఈయనది భూమి కాదు. వాడు స్వాతంత్రం రాకముందు నుంచి భారతదేశానికి నిజాం కాలం నుంచి అది దేవాలయ భూములు కానీ, లేకపోతే టెనెన్సీ భూములు కానీ, సీలింగ్ భూములు కానీ, ఇనాం భూములు కానీ, వక్ఫ్ భూములు కానీ వీళ్ళకి నిండుగా ఉన్నటువంటి పలహార పల్లెలు. ఇట్లా తలా పాపం తిలా పిరికడని చేసి చిన్న వాళ్ళని, మధ్యతరగతి వాళ్ళని, ముఖ్యంగా బీసీ వర్గాలు ఇందులో నాశనం అయిపోతున్నాయి. వాళ్ళ యొక్క ఆస్తులు మొత్తం దుఃఖం లోపల దాచుకొని వీళ్ళకి డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకు ఇవ్వాలి డబ్బులు? నీకు జీతం రావట్లేదా? నీకు ఎలవెన్సెస్ రావట్లేదా? నీకు ప్రభుత్వం అన్ని వసతులు కల్పించట్లేదా? అయినా కూడా నువ్వు జడ్జిమెంట్ ఎట్లా ఇచ్చావు? తప్పు. ఇది నిలదీయాల్సినటువంటి అవసరం ప్రతి పౌరుడి మీద ఉన్నది. ఒకవేళ వాళ్ళు సరైన పద్ధతిలో స్పందించకపోతే vigilance, enforcement, police, anti corruption bureau లాంటి యొక్క వ్యవస్థలు ఉన్నాయి. వాటిని ఆశ్రయించండి. ఆశ్రయించినప్పుడు మాత్రం తప్పు, ఈ తప్పు మాత్రం చేయొద్దు. రసీదు తీసుకోండి. ఏమో ఏం చేయగలుగుతాం అనేది. ఇట్లాంటి వ్యవస్థల్ని క్రింది స్థాయి వాళ్ళకి ఎడ్యుకేషన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నా స్వానుభవం చెప్తాను. నేను 2000, 2000, 3000 మధ్య కేసులు ఫైల్ చేశాను. నేను mission for poor charitable trust ద్వారా అండ్ ఫార్మర్స్ రైట్స్ ప్రొటెక్షన్ సమితి ద్వారా. ఎంత అవినీతి అండి! నేషనల్ హైవే విజయవాడ హైదరాబాద్ ఇంతకుముందు పాతది నేషనల్ హైవే 9లో వాళ్ళకి ఇచ్చింది 15 రూపాయల నుంచి 35 రూపాయలు గజానికి ఇచ్చిండ్రు. నేషనల్ హైవే పక్క భూములకి. ఆ ఇళ్ళు అయితే ఆర్ఎన్పి వాళ్ళు ఇవన్నీ ఎవరు? ఆర్బిట్రారు, కలెక్టరు వాడు పనిచేయడు. తహసీల్దారు ప్రపోజల్ తీసుకురావాలి, ఆర్డీఓ పెట్టాలి, ఆయన ఒక సంతకం గీకవతలు పడేయాలి, దానికి పెద్ద ఫోజు. అంటే ఈ అవినీతి ఎట్లా ఈ సమాజంలో వేళ్ళూనుకుపోయింది అని అంటే, ఈ జ్యుడిషియరీ వ్యవస్థని ప్రక్షాళన చేయకపోతే బడుగు వర్గాల వారు బడుగు వర్గాల్లాగానే ఉంటారు. వాళ్ళ తాతల తండ్రులు తరతరాల నుంచి వచ్చిన ఆస్తులని మొత్తం కూడా వీళ్ళు శుభ్రంగా భోంచేస్తున్నారు అవినీతితోటి. అదే రకంగా అలా చెయ్యటం వల్ల ఆర్థికంగా ఎదగలేకపోతున్నారు వీళ్ళు. తల్లిదండ్రుల నుంచి, తాతల నుంచి, ముత్తాతల నుంచి వచ్చిన ఆస్తుల్ని మొత్తం కూడా వీళ్ళు షేర్లు అడగటం వల్ల చేయలేకపోతున్నారు. ఇంకొక ప్రధానమైనటువంటి విషయం, జ్యుడిషియరీ డిపార్ట్మెంటు ప్రధానమైనటువంటి దోషిగా నిలబడుతుంది ఈ సందర్భంలో. ఈ యొక్క అసలు కొట్టేయటం ఏంటండి, కేసు కొట్టేయటం ఏంటి? కింది ఆయనకి మెదడు లేదా? పై ఆయన పెద్ద మెదడు ఆయననా అప్పీలుకు పోతున్నారు. ఇంతకంటే పెద్ద మహా మెదడు ఆయననా ఆయన హైకోర్టుకి వెళ్తున్నారు. మరి ఈయన తప్పు ఆర్డర్ ఇచ్చినప్పుడు ఈయనకి శిక్ష ఏది? ఇది నా ప్రశ్న. కింది స్థాయి జ్యుడిషియరీ వ్యవస్థలో ఉన్న వాళ్ళు తప్పుడు ఆర్డర్ ఇచ్చి హైకోర్టు కింది కోర్టు ఇచ్చింది తప్పు అని అన్నప్పుడు ఈ యొక్క కింది కోర్టు ఇచ్చిన ఆయనకి పరిష్కారము, పనిష్మెంట్ ఏది? ఇది దోపిడీ కాదా? ఇది అన్యాయం కాదా? ఆ యొక్క అధికారిని శిక్షించాల్సిన అవసరం లేదా? ఆయన్ని ఆ యొక్క జ్యుడిషియరీ వ్యవస్థ నుంచి తొలగించాల్సిన అవసరం లేదా? ఆలోచించండి ప్రజలారా. దీనికి సరైనటువంటి పరిష్కారం ఎతకాలి అనంటే ఈ యొక్క ప్రజా చైతన్యం తప్ప ఇంకొకటి రాదు, ఇంకొకటి లేదు. సో మీ అందరికీ మనస్పూర్వకంగా చెప్పగలిగేది ఏంటి అనంటే, హైకోర్టులు డిస్మిస్ చేస్తున్నారు, కింది కోర్టులు కింది కోర్టులో గెలిచి హైకోర్టులు డిస్మిస్ చేసిండ్రు అని అంటే ఈ కింది కోర్టు వాళ్ళు తప్పు చేసినట్లే కదా. మరి వాళ్ళకి జూనియర్ సివిల్ జడ్జి కానీ, సీనియర్ సివిల్ జడ్జి కానీ, జిల్లా కలెక్టర్ కానీ, జేసీకి కానీ ఏది వాళ్ళకి క్రమశిక్షణా చర్యలు ఏంది? వాళ్ళ యొక్క ఉద్యోగాలను ఎందుకు తొలగించరు? దీని అందరికీ ఒక కవచం వీళ్ళకున్నది. పోలీస్ ఆయన అంటాడు, నా మీద చేయేస్తావా? ఈ తహసీల్దార్లు, ఆర్టీఓలు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు, వాళ్ళు వీళ్ళు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్, ప్రభుత్వ ఉద్యోగులం మేము, మా మీద చేయేస్తావా? కాబట్టి ప్రభుత్వ ఉద్యోగుల పనులకి ఆటంకం కలిగించిండు కాబట్టి వీడి మీద కేసు. మరి నువ్వు జడ్జిమెంట్ ఇచ్చినప్పుడు నీ మీద కేసేది? పాపం వాడు తెలుసో తెలవక నీ మీద, అందుకనే తహసీల్దార్లని తగలబెడుతున్నారు, కొడుతున్నారు. ఉన్నతమైనటువంటి అధికారులు చెప్పే పనులు చేయలేక పోలీసు వాళ్ళు షూట్ చేసుకొని చచ్చిపోతున్నారు. దీనికి ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఉన్నది. కనుక ఈ యొక్క ఆకలి అసమానతలు ఈ సమాజంలో పోవాలన్నా అవినీతి బీజం జ్యుడిషియరీ వ్యవస్థదే అని ఘంటాపదంగా చెబుతున్నాను. ఇది సత్యం. పౌర సంఘాలు, ప్రజా సంఘాలు కళ్ళు తెరిచి దీని మీద పోరాడవలసిందిగా కింది కోర్టు వాళ్ళు ఇచ్చిన దాన్ని ఒక రివ్యూ మీటింగ్స్లలో ఈయన ఇన్ని తప్పులు చేసిండండి అని ఒక అధికారి అన్ని పౌర సమాజం చెప్పదు, మీకు తెలవదా, మీకు సోయలేదా? 10-12 మంది తహసీల్దార్ల మీద ఒక ఆర్డీఓ ఉన్నావు, నీకు తెలవదా వీడు కింది అధికారి తప్పు జడ్జిమెంట్ ఇచ్చిండా, కమిటెడ్ జడ్జిమెంట్ ఇచ్చిండా, డబ్బులతోటి కొనబడి జడ్జిమెంట్ ఇచ్చిండా అనేది మీకు తెలవదా? తెలుసు. ఇది అంతా ఆ యొక్క మాఫియా గ్యాంగ్ లీడర్స్ వీళ్ళంతా చిన్న స్థాయి లీడర్లు, మధ్యస్థ స్థాయి లీడర్లు, వాడి మీద పెద్ద స్థాయి లీడర్లు, రాష్ట్ర స్థాయి లీడర్లు, అక్కడి నుంచి సుప్రీంకోర్టు దాకా లీడర్సే. కాబట్టి దీన్ని ముగింపు పలకాలి అని అంటే పౌర సమాజంలోనే ఉంది. కొన్ని ముఖ్యమైనటువంటి గవర్నమెంట్, నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ చేతిలో ఉన్నది. అవేర్నెస్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నదని భావిస్తూ ముగిస్తున్నాను.